శ్రీసత్య ఈ మధ్య సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. షార్ట్ ఫిల్మ్స్తో అలాగే ఇన్స్టాగ్రామ్ రీల్స్తో తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపుని తెచ్చుకుంది శ్రీసత్య. ఆ క్రేజ్తోనే బిగ్ బాస్ సీజన్ 6లో ఛాన్స్ కూడా దక్కించుకుంది. అలాగే సీరియల్స్లో కూడా నటించింది. త్రినయని, మనసిచ్చి చూడు అనే సీరియల్లో కూడా నటించింది. అలాగే సినిమాల్లో కూడా అడపాదడపా కనిపిస్తూ ఉంటుంది. కూడా సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది. అలాగే ఈ మధ్య మహబూబ్ దిల్సేతో కలిసి నువ్వే కావాలి అంటూ ప్రైవేట్ ఆల్బంలో నటించింది. సాంగ్ అయితే చాలా పెద్ద హిట్ అయింది. నిఖిల్ అండ్ అమర్తో కూడా నువ్వే కావాలి అంటూ రీల్స్ కూడా చేసింది. ఈ రీల్స్ అయితే బాగా వైరల్ అవుతున్నాయి ఇప్పుడు సోషల్ మీడియాలో. ఈ సాంగ్ హిట్ అయిన సందర్భంగా ఓ ప్రైవేట్ సోషల్ మీడియా ఛానల్ వాళ్ళు శ్రీసత్యనైతే ఇంటర్వ్యూకి పిలిచారు. అందులో శ్రీసత్య హీరో రామ్ పోతినేని గురించి చెప్పిన మాటలు అయితే బాగా వైరల్ అవుతున్నాయి. ఇంతకీ తను ఏం చెప్పిందంటే, నేను సినీ ఇండస్ట్రీకి రావడానికి కారణం హీరో రామే అని చెప్పింది. రామ్ సినిమాతోనే ఎంట్రీ ఇచ్చాను నేను శైలజ సినిమాతో అని చెప్పింది. రామ్ మీద ఇష్టంతోనే సినీ ఇండస్ట్రీకి వచ్చానని, హీరో రామ్ నా క్రష్ అని, తను ఒప్పుకుంటే నేను పెళ్లి చేసుకుంటానంటూ కామెంట్స్ చేసింది. ఆ మాటలైతే ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. మళ్ళీ హీరో రామ్తో కలిసి నటించే అదృష్టం రావాలని కోరుకుంటున్నాను అంటూ చెప్పింది. శ్రీసత్య చెప్పిన మాటలైతే నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయనే చెప్పాలి. అలాగే తను కూడా వచ్చిన అవకాశాలను చేజిక్కించుకుంటూ ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని మనం కూడా కోరుకుందాం. Thanks for watching.